చాలా మంది మన శకలక శంకర్ గారు కావచ్చు, గెటప్ సీను గారు కావచ్చు, అదే జబర్దస్త్ కావచ్చు, వాళ్ళ గురించి
వీళ్ళంతా జబర్దస్త్ కదా, జబర్దస్త్ వీళ్ళు వీళ్ళు కమెడియన్స్ కాదు, జబర్దస్త్ జబర్దస్త్ ఎందుకంటే నేను అనేది జబర్దస్త్ జోన్ సపరేట్ ఉంది.
జబర్దస్త్. ఓకే
వీళ్ళ వాళ్ళల్లో గెటప్లు గెటప్లు వేస్తాడు, బాగా కొంచెం మంచి జోవియల్గా ఉంటాడు. గెటప్ సీను మంచి నటుడు ఆయన.
ఓకే
చమ్మక్ చంద్ర అని ఉన్నాడు కదా తను. ఇంకా అంటే ఒకటేనండి, ఒకటి ఒకటి మేమంతా రోల్డ్ గోల్డ్, చిలకలపూడి బంగారం. అద్భుతంగా ట్వంటీ ఫోర్ క్యారెట్స్ ఎవరంటే బ్రహ్మానందం గారు. సో పల్లకి మోసిన ప్రతి వాడు బ్రహ్మానందం కాడు, అలా నటిస్తారు వీళ్ళంతే.
ఓకే
prudhvi గారు వచ్చారంటే ఆయన వస్తాడులేండి, మేము రావాలి కదా. అది ఇప్పుడు మా కళ్ళ ముందు మసక బుర్రలాగా చాలామంది వెళ్ళిపోయారు. రండి కొత్త వాళ్ళందరూ రండి. ఇక్కడ ఎవడెవడికి కాంపిటీషన్ కాదండి.
ఓకే ఆహ్వాని
ఇప్పుడు నా హైట్కి తగ్గట్టు నాకు ఒక పోలీస్ ఆఫీసర్ రావచ్చు, ఒక విలన్ మేనమామ రావచ్చు, ఒక విలన్ వేయచ్చు, లేకపోతే ఒక కమెడియన్ వేయచ్చు. అలాగే మాకు డిఫరెంట్ జోన్లు ఉంటాయి. ఈ కామెడీ ఇలాగా చేసే వాళ్ళకి అదే జోను, అదే ఇది.
ఓకే
ఆడు గెటప్ వేసినా కూడా కుళ్ళమనిలా ఉంటాడు అంతే. కాబట్టి ఇవన్నీ ఏంటంటే సరదాగా సోషల్ మీడియాలో వచ్చినాయి కాబట్టి ఈ సెల్ఫీలు వచ్చినాయి ఇలాగా, I with someone, I with someone అని దాన్ని ఫోటోలు పెట్టి బూస్టప్ చేస్తారు తప్ప అంతకుమించి ఇంకేం లేదండి.
ఓకే, సో పొలిటికల్ పరంగా కూడా మీరు బాగానే ఉన్నారు. సో ఒక క్వశ్చన్, జగన్ గారికి కరెక్ట్ పోటీ పవన్ కళ్యాణ్ గారు అని అనుకోవచ్చా?
అద్భుతం అండి. చాలామందికి తెలియట్లేదు, అతనిలో భిన్న రూపాలు ఉన్నాయి పవన్ కళ్యాణ్ గారిలో.
పవన్ కళ్యాణ్ గారు.
ఒక మనం చూడండి, అలాగా రెండు వేల పద్నాలుగులో సపోర్ట్ చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో పవన్ కళ్యాణ్ గారు ఒక పది సీట్లు అన్న అడిగుంటే ఆయన వచ్చేసేవాడు. రెండు వేల పద్నాలుగులోనే అడిగుంటే రెండు వేల పంతొమ్మిది చాలా సులువుగా ఉండేది.
ఓకే.
ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు వచ్చేటప్పటికి బడుగు బలహీన వర్గాలు, పేద ప్రజలు, అధికారం ఉన్నా లేకపోయినా పేదవాడి కోసం పాటుపడే లీడర్ ఎవరు ఉన్నారు, యువ నాయకుడు ఎవరు ఉన్నారంటే that is power star Pawan Kalyan. అది బాగా బలంగా పాతుకుపోయింది. నైన్ నుంచి దగ్గర దగ్గర ట్వంటీ సెవెన్ వరకు వెళ్ళిపోయింది పర్సంటేజ్.
ఓకే, సో
సో మొగుడు అతనే, యముడుకు మొగుడు, పక్కలో బల్యం. ఒకటి చూడండి మీరు, Pawan Pawan one versus one fifty one. Pawan one is only man, ఒక్క సీటు కూడా గెలవలేదు.
okay
వాళ్ళు ఆయన అంటే ఎందుకు మీరు భయపడిపోయి వణికిపోతున్నారు అంటే అభద్రతా భావం, మీరు గెలవలేరు అనేది డిసైడ్. ఓడిపోయే ఎమ్మెల్యే లిస్టు మా దగ్గర ఉంది, త్వరలో మేము ప్రకటిస్తాం. చాలామంది ఉన్నారు, అందరూ షెడ్డుకే.
Okay. So twenty twenty four Pawan Kalyan గారిది అనుకోవచ్చు
పవన్ కళ్యాణ్ ఆయన ఓ చరిత్ర రెండు వేల ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు. సో రీసెంట్గా జరిగిన ఒక మీటింగ్లో మన హైపర్ ఆది గారు చాలానే చెప్పారు కొన్ని కొన్ని పాయింట్స్ పవన్ కళ్యాణ్ గారి గురించి, వాళ్ళు ఇలా అన్నారు వీళ్ళు ఇలా అన్నారు అని. ఆ వాటి గురించి ఏమైనా మాట్లాడాలని.
హైపరాది అంటే ఓ ఈయన తెలుసు హైపరాది, ఆయన పవన్ కళ్యాణ్ గారు భక్తుడే. మరి వేదిక మీదకి వచ్చినప్పుడు ఆయన మాట్లాడాడు బ్రహ్మాండంగా, వాళ్ళు ఇలా అన్నారు వీళ్ళు ఇలా అన్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఎవరైనా అనాలంటే మూడు పెళ్ళిళ్ళు రెండు చోట్ల ఓడిపోయారు, అంతకుమించి ఇంకేముందండి వాళ్ళకి ఏమీ లేదు. మేము చూడండి, రెండు వేల పంతొమ్మిది ముందు రెండు వేల పద్నాలుగు అయ్యా పవన్ కళ్యాణ్ గారు మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నారు, పవన్ కళ్యాణ్ గారు మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నారు అని అలాగే గడిపారు రెండు వేల పంతొమ్మిది వరకు. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చాక ఆ ప్రా యాత్రలంతా మూడు పెళ్ళిళ్ళు రెండు ఇది మూడు పెళ్ళిళ్ళు మూడు పెళ్ళిళ్ళు, రెండు వేల ఇరవై మూడు పెళ్ళిళ్ళు మూడు పెళ్ళిళ్ళు రెండు చోట్ల ఓడిపోయారు. రెండు వేల ఇరవై ఒకటి మూడు పెళ్ళిళ్ళు రెండు చోట్ల ఓడిపోయారు. రెండు వేల ఇరవై రెండు ఈ రాష్ట్రం కాకపోతే పక్క రాష్ట్రం వెళ్ళిపోతారు, ఈ భార్య కాకపోతే వేరే భార్య అన్నాడు ఆయన. మరి ఆ రకంగా ఈ తల్లి కాకపోతే వేరే తల్లేగా, మరి నీ తల్లిని తీసావు కదా గౌరవ అధ్యక్ష పద పదవి నుంచి. ఈ చెల్లి కాకపోతే ఇంకో చెల్లిని ఆ రాష్ట్రానికి పంపించావు కదా తెలంగాణకి. ఈ బాబాయ్ కాకపోతే ఇంకో బాబాయిని ఆ బాబాయిని పైకి వేసావు కదా. మరి ఇక్కడ లాగితే చరిత్ర అక్కడ లాగుతారు,
తీగలాగితే డొంక కదిలింది.
అంతా కలుద్దు. అది గురువింద కింద చందం అండి అంతే. వీళ్ళకి తెలియట్లే వీళ్ళకి ఏంటనేది. త్వరలోనే రెండు వేల ఇరవై నాలుగులో ఒక చరిత్ర వస్తుంది. That is a Pavanism, Pawan చరిత్ర. పవన రామ నామసుత అంటారు చూసారా, ఆంజనేయ పుత్ర పవన్ కళ్యాణ్, ఆంజనేయ స్వామి ఆశీస్సులు, వారాహి అమ్మ ఆశీస్సులు ఉన్నాయి. ఎక్కడైనా అండి నేను వెళ్ళి నిలబడితే ఒక వెయ్యి మంది వచ్చారనుకోండి అక్కడ. లేదు పృథ్వీ గారు వస్తే తొంభై తొమ్మిది మంది ఒక్కడే ఉండాలి అని ఏమన్నా పోలీసు వాళ్ళు రాసిస్తారంట సర్టిఫికేట్. ఇప్పుడు అదే జరిగింది. అదే బాలకృష్ణ గారు మీటింగ్ పెడితే ఇరవై రెండు వేల ఐదు వందలు ఎంతోమంది రావాలంట, మూడు లక్షల మంది వచ్చారు అక్కడ.
ఓకే.
ఇది బాటా చెప్పు మీద ఉంటుంది నూట తొంభై తొంభై తొమ్మిది రూపాయలు డెబ్బై ఐదు పైసలు అని అలా ఉన్నాయి. ఇది ఎక్కడైనా ఉందండి పిచ్చి తొగ్గులకు పరిపాలన కాకపోతే. అర్ధరాత్రి అర్ధరాత్రి జీవో ఇచ్చారు, హైకోర్టు కొట్టేసింది. ఎక్కడైనా జరగవచ్చండి. వారాహి అంటే జగన్నాథ రథచక్రాల కింద పడి నలిగిపోతారంటాం పాతది.
వారాహి అమ్మవారి ఆశీస్సులతో బయలుదేరిన వారాహి రథం కింద ఈ వెర్రి పుష్పాలన్నీ నలిగిపోతూ ఉంటాయి. అంతే.
ఓకే, సో ఫైనల్గా ఒక క్వశ్చన్, పవన్ కళ్యాణ్ గారు మూవీస్ చేస్తూ ఇండస్ట్రీలో బిజీ ఉండడం ఓకేనా, లేకపోతే పొలిటికల్గా బిజీగా ఉంటూ ప్రజలకి సేవలు చేస్తూ ఇండస్ట్రీలో ఉండడం, మీ పర్సనల్ ఒపీనియన్ చెప్పు.
అదే ఇప్పుడు నా దగ్గర ఒక ఐదు వందల కోట్లు ఉందనుకోండి, ఆయనకి ఇచ్చేసి సినిమాలు చేయడాన్ని. ఆయన ఏమో దోచుకోవటకు రాలా, దాచుకోవటకు రాలా. ఇక్కడ వీళ్ళంతా దోచుకోవటం, దాచుకోవటం, దొబ్బేయడానికి ఉన్నారు వీళ్ళు. మాకు తెలిసిన వృత్తి అంటే నటుడు. ఆ నటుడు సంపాదించుకుంటేనే కౌలు రైతుల ఆత్మహత్యలకు ఇవ్వాలి. ఆయన ఒక ఐదు కోట్లు ఆరు కోట్లు వచ్చిందనుకోండి మామూలుగా క్యాష్, అవన్నీ తీసుకొచ్చి చచ్చిపోయిన ప్రతి కౌలు రైతుకి లక్ష రూపాయలు ఇస్తున్నాడు ఆయన. ఎవరు గొప్ప అండి? ప్రజలు ఇది గుర్తించాలి. అంతేగాని ఆయన కూడా అన్నాడు నిన్న రణస్థలంలో, రణస్థలంలో సింహం గర్జించింది, గ్రామ సింహాలన్నీ మురుగుతున్నాయి ఇక్కడ. అది ఒకటే జనాలు చెప్పేది ఏంటంటే two thousand twenty four Varahi అమ్మ ఆశీస్సులతోటి పవన్ కళ్యాణ్ చరిత్ర సృష్టిస్తాడు. ఇది వాస్తవం, fix
Fix out of hundred నుంచి hundred.
hundred percent. Why not one seventy five one seventy five అన్నారు కదా వాళ్ళు. వీళ్ళు రేపు వారాహి బస్సు రోడ్ల మీదకి వచ్చి తిరిగితే ఒక్కోసారి ఏమవుతుందంటే అండి, ప్రజల్లో ఎలా ఉంటుందంటే మనస్తత్వం, ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని ముద్దులెట్టాడు, దీవించాడు, నెత్తి మీద చేయి పెట్టాడు, ఇతనికే ఇచ్చాం మనం. ఆ అబ్బాయి కూడా అడుగుతున్నాడు, బాగోపోతే మనం ఓటు ద్వారా మార్చుకుంటాం. ఒక్కసారి అటు వేసేయండి పవన్ కళ్యాణ్ అంటే చరిత్ర అలా తిరిగిపోద్ది.
We are eagerly waiting for that change.
అంతే అండి, అంతే అంతే.
ఓకే సార్, ఓవరాల్గా డైరెక్టర్గా కూడా ఇండస్ట్రీకి రాబోతున్నారు. సో kotha rangula prapancham గురించి మీరు ఒక రెండు ముక్కలు చెప్పండి, ఆ తర్వాత ఒక చిన్న ర్యాపిడ్ ఫైర్.
మీరు అడగండి.
kotha rangula prapancham గురించా? సరే, అయితే kotha rangula prapancham అని ఒక టైటిల్ ఉంది కదా, అసలు ఈ టైటిల్ ఎవరి థాట్?
టైటిల్ నాదేనండి.
అదే, ఎందుకలా?
రంగుల ప్రపంచం అని మేము పెట్టాం, రిజిస్టర్ చేసాం. రంగుల ప్రపంచం నాదే అని ఒక అతను వచ్చాడు. వచ్చి నేను దగ్గర దగ్గర మూడు కోట్లు నాలుగు కోట్లు పెట్టేసి సినిమా తీసేస్తాను రేపే, అద్భుతంగా కాలేజీ గిలేజీ అన్నాడు. ఎంతవరకు లేదు. సరే తను రంగుల ప్రపంచం పెట్టాడు, మేము మేము ఎందుకు లేదు పెట్టుకోరా బాబు, kotha rangula prapancham, కొత్త హీరో, కొత్త దర్శకుడు, కొత్త హీరోయిన్, ఈ ప్రొడ్యూసర్స్ కొత్త వాళ్ళు,
సో అంతమంది కొత్త వాళ్ళు కలిసారు కాబట్టి ఇది kotha rangula prapancham.
అంతే అండి.
ఓకే.